పచ్చకామెర్లను ఇలా ఈజీగా తరిమికొట్టొచ్చు. రక్తంలో పిత్తం ఎక్కువ కావడం వల్ల పచ్చకామెర్ల వ్యాధి సోకుతుందని ఆయుర్వేదం చెబుతుంది. ఈ వ్యాధి సోకిన వారికి కళ్ళు, గోళ్లు, చర్మం పసుపు పచ్చగా మారిపోతాయి. అదే కామెర్లు వచ్చాయనేందుకు సంకేతం. ఈ వ్యాధి వల్ల రక్తహీనత, కాలేయం వాపు వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. పచ్చకామెర్ల వ్యాధికి గురి కాకుండా ఉండటానికి, వ్యాధి నుంచి ఉపశమనం పొందడానికి ఇలా సింపుల్గా ఇంటి వైద్యం చేయించుకోవచ్చని ఆయుర్వేదం చెబుతుంది. కింద చెప్పిన విధంగా ఔషధం తయారు చేసుకుని తీసుకుంటే చాలు, కామెర్లను తరిమికొట్టొచ్చని వెల్లడిస్తుంది. అయితే కామెర్లకు ఏదో ఒక వైద్యం వెంటనే తీసుకోకపోతే ప్రాణాపాయం తప్పదని హెచ్చరిస్తోంది. ఇంతకు సహజసిద్ధంగా తగ్గించుకునేందుకు ఏం చేయాలి? పచ్చకామెర్లు ఔషధం తయారు చేయ విధానం: వంద గ్రాముల సొంఠిలో కొద్దిగా బెల్లం కలుపుకుని రెండు పూటల గోరువెచ్చని నీటితో సేవిస్తే పచ్చకామెర్లు తగ్గుముఖం పడతాయి. పది గ్రాముల పసుపును వంద గ్రాముల పెరుగుతో కలిపి రోజు రెండు పూటలా తాగితే కామెర్ల వ్యాధి నుంచి ఉపశమనం పొందవచ్చు. చికిత్స కాలంలో చెరుకు రసం, కమలా రసం తీసుకోవడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యాధి తగ్గే వరకు మద్యం సేవించకూడదు, మాంసం తినకూడదు. నూనె పదార్థాలు, వేపుళ్లు, నిల్వ పచ్చళ్లకు దూరంగా ఉండాలి. మామిడి పండు, చింతపండు తీసుకోకూడదు.